సింధూర విషయంలో ఒక్కసారిగా పరిస్థితులు మరీ దారుణంగా తయారైపోయాయి. చంటినే పెళ్లి పనులు మొత్తం చూసుకోవాల్సి వస్తుంది. అయితే సింధూర వాళ్ళ చెల్లెలు శ్రీవల్లి ఉంది కదా, చంటి నువ్వు నాకేం మాట ఇచ్చావు, మా అక్కని ఎప్పుడు నవ్విస్తూ ఉంటానని చెప్పావు కదా, మరి నీ వల్లనే మా అక్క బాధపడుతుందన్న విషయం నీకు అర్థం కావడం లేదా అన్నట్టు అంటూ ఉంటే, సరేలే చిన్నపిల్ల తనకేం తెలుసు అన్నట్టు తన మాటలను పట్టించుకోడు. అలాగే ఇక పెళ్ళి కదా, అంతా హడావిడిగా ఉంటుంది కదా. చంటి ఎక్కడ వాళ్ళు అక్కడ పెళ్లి పనులు నిమగ్నం అయిపోయారు, కానీ వాళ్ళందరినీ కొంచెం జోష్గా ఉంచడానికి ఏదైనా పాట పాడరా అంటూ కేశవ చెప్పడంతో ఇక తన మనసులో ఉన్న ప్రేమనే పాట రూపంలో పాడతాడు. సింధూర ఆ పాట వినైతే చలించిపోతుంది. నా మీద ఎంత ప్రేమ పెట్టుకున్నావు చంటి, కానీ ఎందుకు బయటపడడం లేదు, ఈ పెళ్ళిని ఎందుకు ఆపడం లేదు అని. చంటి ఇక దూరంగా వెళ్ళి ఏడుస్తూ ఉంటాడు. కానీ చంచలం ఇది మొత్తం గమనిస్తూ ఉంటుంది. అయితే సింధూర వచ్చి, చంటి నా వల్ల కావడం లేదు, నిన్ను వదిలి నేను ఉండలేను, నా కళ్ళ ముందే నువ్వు ఇలా ఏడుస్తూ ఉన్నావు, నన్ను వేరే వాళ్ళకి పెళ్లి చేసుకోమంటున్నావు, ఇదేమైనా భావ్యమేనా అంటూ తను ఇంకా చేసేదేమీ లేక ఈ పెళ్ళెట్టు ఆగదు అని తెలిసి గన్నేరుకాయలు తీసుకొని వచ్చి రోట్లో వేసి దంచుకొని తినేయాలని, తినేసి చనిపోవాలని అని నిర్ణయించుకుంటుంది. ఈలోపే శ్రీవల్లి చంటిని, నాకు మొత్తం తెలుసు చంటి, కానీ నువ్వు మోసగాడివి, నాకు మాటిచ్చి తప్పావు అంటూ సింధూర గురించి అసలు నిజం చెప్తుంది.